నెల్లూరు జిల్లా సంగం గ్రామ బస్టాండ్ సెంటర్లో సోమవారం నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ సూచనల మేరకు మావిళ్ల ఆనందరావు, తోట భాస్కర్, గుమ్మాలపాటి మదన్ ఆధ్వర్యంలో గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ నెల పద్నాలుగవ తేదీన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాగా నిర్వహించే కార్యక్రమాలపై చర్చించారు. వారు మాట్లాడుతూ జనసేన పార్టీ గత పదమూడు సంవత్సరాల నుండి దశాబ్ద కాలంలో ఎన్నో పోరాటాలు, ఒడిదుడుకులు, అవమానాలు తర్వాత కూటమి అధికార భాగస్వామ్యంతో పండుగ వాతావరణంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో జరుగు జనసేన పార్టీ ఆవిర్భావ సభకు ఆత్మకూరు నియోజకవర్గ సంఘం మండల జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు తరలి రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సంఘం మండల జనసేన పార్టీ నాయకులు, అభిమానం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
ఓకేనా? దా. ఈ కానీ ఆయన కాదులే. ఏ వదిలు.
జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నలిశెట్టి శ్రీధర్ గారి నాయకత్వం. జై జనసేన.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి శ్రీ నలిశెట్టి శ్రీధరన్న గారి ఆధ్వర్యంలో సంఘం మండలం తరపు నుంచి రేపు పద్నాలుగో తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ సభ దినోత్సవానికి ప్ర ప్రయాణానికి సిద్ధమవుతా ఉన్నారు. సో ఆ కారణంగా ఈరోజు సంఘం మండలం నుంచి జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొని ఈ సభని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. పదమూడో తారీఖు రాత్రికి ఇక్కడి నుంచి బస్సులు ప్రయాణానికి సిద్ధమవుతా ఉన్నాయి. జై జనసేన.